సో ప్రస్తుతం మనం అనకాపల్లిలో ఉన్నామండి, new Swachh Bharat electric vehicle showroom దగ్గర. ఈ కస్టమర్ అయితే తున్వాల్ సంబంధించిన ఆల్ఫా ప్రో electric scooter అయితే తీసుకోవడం జరిగింది. సో ఈ వీడియోలో మనం కొంచెం వెరైటీగా electric scooter రివ్యూ కాకుండా అసలు కస్టమర్ ఒక electric scooter కొనుక్కునే ముందు ఏమేమి క్వశ్చన్స్ అవగాహన పెట్టుకుంటున్నారు, ఏమేమి విషయాలు మైండ్లో పెట్టుకుని తీసుకుంటున్నారో పూర్తిగా అవగాహన ఉందా లేదా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అరవింద్ గారికి తున్వాల్ స్కూటర్ కొన్నందుకు రెయిన్ కవర్ గిఫ్ట్గా ఇస్తున్నారు శ్రీనివాస్ గారు.
Thank you అండి. Thank you sir.
ఒక electric scooter తీసుకుందాం అనుకున్నప్పుడు మార్కెట్లో చాలా బ్రాండ్స్ ఉన్నాయి, అందులో తున్వాల్ని ఎందుకు యూస్ చేసుకున్నారు, ఈ ఆల్ఫా ప్రోని ఎందుకు తీసుకున్నారు?
Okay. Actually first of all charging vehicle అనబోయేసరికి మనం మైలేజ్ చూస్తామండి. బ్యాటరీ ఫుల్ అయిన తర్వాత ఎంత ఛార్జ్ వస్తుంది, ఎంత డిస్టెన్స్ మనం ట్రావెల్ చేయగలం అని చెప్పి చూస్తాం. మాక్సిమం డిస్టెన్స్ మనం చూస్ చేసుకుంటాము. సో రిమైనింగ్ దగ్గరలో చాలా చాలా షాప్స్ తిరిగామండి మేము, ఎలక్ట్రికల్ షాప్స్. బట్ ఎక్కడికి వెళ్ళినా సరే మాక్సిమం రేంజ్ వచ్చేసి sixty kilometres or seventy kilometres max ఇస్తున్నారు, అంతకన్నా ఎక్కువ ఇవ్వట్లేదు. సో ఈ తున్వాల్ ఆల్ఫా ప్రో సెలెక్ట్ చేసుకోవడానికి కారణం ఏంటి అంటే ఇది రేంజ్ వచ్చేసి ఫుల్ ఛార్జ్ పెట్టబోయేసరికి hundred to one twenty kilometres range వస్తుంది అని చెప్పి మనకి చెప్పారు. And for suppose forty kilometres or sixty kilometres range అయ్యేలా అంటే మనం లోకల్లోనే తిరగడానికి అవుతుంది, లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేయడానికి అనేది అవ్వదు. So hundred to one twenty kilometres అయ్యేలా ఉంటే మనకి కొంచెం లాంగ్ డిస్టెన్స్ కూడా ట్రావెల్ చేయడానికి బాగుంటుంది. అండ్ ఎక్కడ కూడా ఆగిపోకుండా మనకి సింపుల్గా మనం రిటర్న్ ఇంటికి వచ్చేసేయడానికి కూడా బాగుంటుంది అని చెప్పి ఆ ఉద్దేశంతో ఈ స్కూటీ తీసుకోవడం జరిగిందండి.
మీ మైండ్లో బ్రాండెడ్ స్కూటర్ తీసుకుందాం ఉందా లేకపోతే నార్మల్ అయినా పర్లేదు అనుకున్నారా?
బ్రాండెడ్ అంటే బ్రాండెడ్ వెహికల్స్లోని కూడా మనకి లైక్ ఏంటంటారు స్పీడ్ని కానీ లేకపోతే కిలోమీటర్స్ రేంజ్ని కానీ మనకి హండ్రెడ్ కిలోమీటర్స్ రేంజ్ వచ్చేవి అంత ఏం లేవండి. సో నాన్ బ్రాండెడ్ అయినా పర్లేదు, బట్ మనకి ఎక్కువ డ్యూరబుల్ ఉండాలి అని చెప్పి మనం తున్వాల్ని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది.
అంటే మీ బడ్జెట్ ఎంత అని పెట్టుకున్నారు ఏమన్నా?
బడ్జెట్ కూడా పెట్టుకున్నాను యాక్చువల్లీ. బయట ఇప్పుడు మార్కెట్లో చూసుకున్నట్టయితే కొంచెం బ్రాండెడ్ వెహికల్స్ కూడా ఉన్నాయి. ఆల్మోస్ట్ అవి మినిమంలో మినిమం ఎలా చూసినా సరే వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్ అలా ఉన్నాయి అనమాట, ఓలా కానీ రిమైనింగ్ బ్రాండ్స్ అన్నీ కూడా. బట్ ఇది మాత్రం బ్రాండెడ్ అంటే పక్కా బ్రాండెడ్ అని కాదు, బట్ నార్మల్ వెహికల్ అయినా సరే పర్లేదు, మనకి రిలీజబుల్ రేంజ్లో రేంజ్లో ఉండాలి అని చెప్పి మనకి మనకి తగ్గట్టుగా రేంజ్లో ఉండాలి అని చెప్పి ఇది సెవెంటీ ఫైవ్ థౌసండ్కే మనకి ఆఫర్ చేయడం జరిగింది. సో బెస్ట్ ప్రైస్లో ఎక్కువ లైక్ డిస్టెన్స్ వచ్చేలాగా మనకి ఇది చూస్ చేసుకున్నామండి. అందుకే
మీరు బ్రాండెడ్ లేదా క్వాలిటీ రెండిట్లో దేనికి ప్రిఫరెన్స్ ఇస్తారు?
క్వాలిటీకి ప్రిఫరెన్స్ ఇస్తా అండి.
మీరు ఈ electric scooter కొనుక్కునే ముందు స్పీడ్ ఎంతో చెక్ చేసుకున్నారు, ఎంత స్పీడ్ మ్యాక్సిమం స్పీడ్ అనేది
మనకి ఇదైతే ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ అని చెప్పారండి గేర్ త్రీలో. అండ్ గేర్ వన్ రాబోయేసరికి ట్వంటీ కిలోమీటర్స్ అని చెప్పారు, ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ రేంజ్ అని చెప్పారు.
చెక్ చేసుకున్నారు?
చెక్ చేసుకున్నామండి.
రేంజ్ వీళ్ళు చెప్పింది కంపెనీ వాళ్ళు చెప్పిన ఒక రేంజ్, రియల్గా రైడ్ చేసినప్పుడు ఒక రేంజ్ వస్తుంది.
అవునండి, రియల్ రేంజ్ కనుక్కోవడం జరిగింది.
రియల్ రేంజ్ కనుక్కున్నారా?
బట్ డ్రైవ్ చేసి మనం అయితే చెక్ చేయలేదు, టెస్ట్ రైడ్ అయితే ఇంకా చేయలేదు.
టెస్ట్ రైడ్ చేయలేదా మీరు? రివ్యూ చూసే.
రివ్యూ చూసి నేను ఫైనలైజ్ చేసుకున్నాను అనమాట తున్వాల్ ఆల్ఫా ప్రో.
ఓకే, ఈ ఎలక్ట్రిక్ స్కూటర్లో సింగిల్స్ వెళ్తే పలానా రేంజ్ వచ్చిందని తెలుసు, బట్ డబల్స్ వస్తే ఎంత రేంజ్ వస్తుందని కనుక్కున్నారా?
ఓకే, ఆ, అది కనుక్కోలేదండి.
ఛార్జింగ్ టైం ఎలక్ట్రిక్ స్కూటర్ని ఫుల్ ఛార్జ్ చేయడానికి ఎంత టైం పడుతుందో కనుక్కున్నారు?
ఆ, కనుక్కున్నామండి. ఇది జెల్ బ్యాటరీతో ఇస్తున్నారు మనకి. ఇప్పుడు జెల్ బ్యాటరీతో అయితే eight hours max, minimum eight hours charge చేసేలా ఉంటే ఫుల్ అవుతుంది అని చెప్పి చెప్పారండి.
అంటే zero to hundred percent.
Zero to hundred percent అవ్వడానికి.
Okay, suspension ఎలా ఉందో చెక్ చేసుకున్నారా?
Zero to hundred percent. సస్పెన్షన్ అయితే బాగానే ఉందండి. నేను తీసుకునే ముందు జనరల్గా చెక్ చేశాను. సస్పెన్షన్ వైజ్ అయితే బాగుందండి, వెహికల్ బాగుంది.
కస్టమర్ బేసిక్గా వంద కిలోమీటర్లు నూట ఇరవై కిలోమీటర్లు అనగానే లిథియం ప్రిఫర్ చేస్తారు, ఆ కొంచెం ఎక్కువ డిస్టెన్స్ వెళ్తుందని చెప్పి.
అవునండి.
బట్ మీరు గ్రాఫిన్ ఎందుకు వెళ్ళారు లిథియం కాకుండా?
అవునండి. గ్రాఫిన్కి వెళ్ళడానికి రెండు కారణాలు ఉన్నాయండి యాక్చువల్లీ. ఫస్ట్ ఏంటి అంటే లిథియం తీసుకోపోయేసరికి లిథియం కొంచెం ఎక్కువ మనం ఛార్జింగ్ పెట్టి మర్చిపోయామనుకోండి, అది బ్లాస్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ లిథియం ఏంటంటే కొంచెం ఎక్కువ టైము అంటే తక్కువ టైంలోనే ఛార్జ్ అవుతుంది, బట్ బ్లాస్ట్ అయ్యే ఛాన్స్ ఉన్నాయి. అండ్ రేటు పరంగా కూడా చూసుకున్నా సరే కొంచెం ఎక్కువ అవుతుంది లిథియం అయితే. అది ఇప్పుడు జెల్ బ్యాటరీస్ అనుకోండి, అది అంతేం ప్రాబ్లం లేదు. అండ్ మనం ఎయిట్ అవర్స్ మ్యాక్స్ టైం చెప్పారు ఛార్జ్ చేసుకోవడానికి. అండ్ ఒకవేళ మర్చిపోయినా సరే ఏం ప్రాబ్లం లేదని కూడా చెప్పారండి. ఎయిట్ అవర్స్ కన్నా ఎక్కువ ఛార్జ్ పెట్టేసి మర్చిపోయినా సరే ఏం ప్రాబ్లం లేదు అని చెప్పారు. అందువల్ల జెల్ బ్యాటరీస్ సెలెక్ట్ చేసుకోవడం జరిగింది.
అంటే సేఫ్టీ పరంగా మీరు చూసి.
సేఫ్టీ పరంగా మనం చూస్ చేసుకోవడం జరిగింది.
మరి మీరు గ్రాఫిన్ బ్యాటరీ తీసుకున్నారు, దీని లైఫ్ సైకిల్స్ ఎంతో కనుక్కున్నారా?
అవునండి. లైఫ్ సైకిల్ కనుక్కోలేదండి యాక్చువల్లీ.
కనుక్కోలేదు. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్లో ఎన్ని కిలో వాట్ అవర్ బ్యాటరీ ప్యాక్ కనుక్కున్నారా మీరు?
కిలో వాట్స్ గురించి ఐడియా లేదు యాక్చువల్లీ, కనుక్కోలేదు.
కనుక్కోలేదు. ఓకే, మీరు electric scooter వారంటీ కనుక్కున్నారా?
వారంటీ కనుక్కున్నానండి.
ఎంత అని చెప్పారు?
బ్యాటరీకి అండ్ మోటార్కి వన్ ఇయర్ వారంటీ ఇస్తామని చెప్పి చెప్పారండి.
ఈ electric scooter మీరు కొన్నప్పుడు కంట్రోలర్ ఇతర కాంపోనెంట్స్ సంబంధించిన వారంటీ కనుక్కోలేదా?
ఇతర కాంపోనెంట్స్ సంబంధించింది కనుక్కోలేదండి actually.
మీరు Only battery motor కనుక్కున్నారు.
battery and motor గురించి మాత్రమే కనుక్కున్నాను.
దీని బూట్ స్పేస్ ఎంత కనుక్కున్నారా?
బూట్ స్పేస్ కొంచెం తక్కువే ఉందండి. అంటే మనకి ఎంతో తెలియదు కానీ బట్ కొంచెం తక్కువ ఉంది.
కనుక్కోలేదు.
కనుక్కోలేదు.
స్పేస్ ఎంత, లెగ్ బోర్డ్ స్పేస్ ఎంత కనుక్కున్నారా?
స్పేస్ కనుక్కోలేదు. స్పే స్పేస్ అయితే ఎక్కువగా ఉంటుందని చెప్పి నేను మిగతా వాటితో కంపేర్ చేసి చూస్తే కొంచెం ఎక్కువగానే అనిపించింది స్పేస్ అయితే.
దీని
సో హైట్గా ఉన్న వాళ్ళకైతే ఇది కొంచెం బాగుంటుంది అని చెప్పి అనుకుంటున్నాను నేనైతే.
లోడ్ కెపాసిటీ ఎంత కనుక్కున్నారు?
Load capacity up to two hundred అని చెప్పి చెప్పారండి.
టూ హండ్రెడ్ చెప్పారా?
టూ హండ్రెడ్ అని చెప్పారు.
ఓకే, స్కూటర్ వెయిట్ ఎంత కనుక్కున్నారా?
స్కూటర్ వెయిట్ కూడా కనుక్కోలేదండి యాక్చువల్లీ.
కనుక్కోలేదు. అసలు మీకు రేంజ్ ప్రిడిక్టర్ అంటే ఏంటో అవగాహన ఉందా?
రేంజ్ ప్రిడిక్టర్ గురించి ఐడియా లేదండి.
మీరు electric scooter కొన్న తర్వాత ఎన్ని సర్వీసెస్ ఫ్రీగా ఇస్తారో కనుక్కున్నారా?
ఎన్ని సర్వీసెస్ ఫ్రీగా ఇస్తారనేది మాత్రం కనుక్కోలేదండి. బట్ వన్ ఇయర్ వరకు మనకి వారంటీ ఉంటుంది అని చెప్పి చెప్పారు.
వారంటీ అన్నారు కానీ సర్వీస్ గురించి కనుక్కోలేదు.
సర్వీస్ గురించి అయితే కనుక్కోలేదు. ఎన్నిసార్లు సర్వీస్ చేస్తారనేది మనకి కనుక్కోలేదండి.
సో చూసారుగా, అరవింద్ గారు అయితే తున్వాల్కి సంబంధించిన ఆల్ఫా ప్రో electric scooter అయితే కొనుక్కున్నారు. ఈ ఎలక్ ఈయన కొనుక్కున్న తర్వాత మేము కొన్ని క్వశ్చన్స్ అడిగా యాజ్ ఏ కస్టమర్కి ఏమేమి డీటెయిల్స్ కనుక్కోవాలని చెప్పి. బట్ కొన్ని వివరాలు కనుక్కున్నారు కానీ మేజర్ వివరాలు అయితే కనుక్కోలేదన్నమాట. బట్ ఏది ఎందుకు కనుక్కోవాలి, దీనివల్ల మీకు ఎందుకు ఉపయోగం, ఇవన్నీ వివరాలు మీరు కనుక్కోవాలంటే ఖచ్చితంగా మన ఈవీ కుర్రాడు ఛానల్ ఆఫర్ చేస్తున్న కోర్స్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఎందుకు కోర్స్ తీసుకోవాలని చెప్తున్నాం అంటే ఇప్పుడు ఒక ప్రశ్న అడుగుతాను అరవింద్ గారిని. అరవింద్ గారు, మీరు యాక్చువల్గా electric scooter తీసుకుంది సింగిల్స్తో వెళ్తే రేంజే చెప్తున్నారు వాళ్ళు.
అవునండి.
బట్ మీరు డబల్స్ వెళ్తే రేంజ్ తెలియదు.
అవునండి.
మీరు రేపు పొద్దున డబల్స్ వెళ్ళిపోతారు, బట్ అంత రేంజ్ రాదు. ఒకవేళ అప్పుడు రేంజ్ తగ్గిపోయింది అనుకోండి, అప్పుడు మీరు ఏం చేస్తారు? డీలర్ దగ్గరికి వెళ్ళి మీరు ఇంత రేంజ్ చెప్పారు అని అనడానికి ఉండదు, ఎందుకంటే మీరు అడగలేదు ఆ క్వశ్చన్.
ముందే క్వెషన్స్ అడిగి మనం కన్ఫర్మ్ చేసుకోవాలి అని చెప్పి అర్థమైందండి ఇప్పుడు యాక్చువల్లీ. ఆ!
కనుక్కోవాలి ఖచ్చితంగా.
కనుక్కోవాలి. ఖచ్చితంగా కనుక్కోవాలి.
మీ ఫ్రెండ్స్ ఎవరైనా తీసుకునే ముందైనా ఇటువంటి క్వశ్చన్స్ అడగండి.
అవునండి.
అప్పుడు వాళ్ళ నెక్స్ట్ టైం వాళ్ళు మీకు ఒక క్లారిటీ ఉంటుంది. నేను అడిగాను మిమ్మల్ని, మీరు నాకు చెప్పలేదు, లేకపోతే ఏదైనా ఒక క్లారిటీ ఉంటుంది కదా.
అవును.
ఇటువంటి వివరాలు ఏం కనుక్కోవాలి అనే విషయాలన్నీ కూడా మన ఆ కోర్సులో అయితే చెప్పడం జరుగుతుంది. సో దానికి సంబంధించిన వాట్సాప్ నెంబర్ అనేది మన స్క్రీన్ మీద అందజేస్తాం. అలానే వీళ్ళు డిసెంబర్ నెలలో చాలా ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. దానికి సంబంధించిన పూర్తి వీడియో అనేది మన ఈవీ కుర్రాడు ఛానల్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఆ వీడియో కూడా చూడండి. ఇంట్రెస్ట్ ఉండి న్యూ స్వచ్ఛ భారత్ వెహికల్స్ ఎవరైనా వెహికల్ కొందాం అనుకున్నట్లయితే కాంటాక్ట్ డీటెయిల్స్ అనేది స్క్రీన్ మీద అందజేస్తాం. లేటెస్ట్ ఈవీ కానీ కోసం ev kurradu live channel subscribe చేసుకోండి. Charge nature, drive the future.